Yes sir.
రే నేను ఎక్కడున్నాను రా?
Yes sir.
నీకు పిలిచినాడు పిలిపి వినపడదు, ఎదురుగుండా ఉన్నవాడు కనపడ్డు. చస్తన్నవా నీతో? ముందాన్ని లాకప్లో తోసేయ్.
సరే అట్టగ్గానేవండి. రేపో మాపో నేను బయటకు రాకపోతానా?
పదరా.
దుర్గమ్మ గారి కాడికి వెళ్ళి, అమ్మా అయ్యగారు బస్సులో కాలేజీ పిల్లకి బీటేస్తా ఉంటే నేను ఆయన జేబుకి వస్తాను చెప్పుకోకపోతానా?
ఇక్కడ మా ఆవిడ పేరు ఎత్తగరా. రే నూట పదకొండు, ఆయన ఎందుకురా లాకప్లో తోస్తున్నావు? నన్ను కాదు, నీకు సరిగ్గా ఈనపడి సావుకపోవడం నా సావుకొచ్చిందిరా నాయన. నేను లాకప్లోకి తయమన్నది ఈయన్ని కాదు, బయట ఎవడో గొడవ చేస్తున్నాడు ఆణ్ణి. రే నాయన నువ్వు వెళ్ళిపో, బేగ వెళ్ళిపోరా.
సరే బాబు, నేను ఇంటికి వెడతాను.
ఏంటి మా ఇంటికే?
మీ ఇంటికి కాదు బాబు, మా ఇంటికి.
ఇది ఎచ్చి వెళ్ళిపోరా నాయన. పోలీస్ స్టేషన్లోనే దొంగతనం జరిగిందంటే పేపర్ వాళ్ళు బాధపడతారు.
సరే ఉంచండి.
అడ్డమైన వాడికి మా ఆవిడ పేరు తెలియటం గొప్ప చికాకు అయిపోయింది. రైట్ రేరా, బేగ నా జీతం అయిపోయిందని నాకు అవతల చాలా పని ఉంది.
ఇంకెక్కడ జీతం అయ్యా? ఇందాకే మీ ఆవిడొచ్చి తీసుకెళ్ళింది.
ఏంటి మా దుర్గొచ్చి తీసుకెళ్ళిందా? దానికి ఎందుకు ఇచ్చారండి?
నేనెక్కడిచ్చానయ్యా, ఆవిడే లాక్కుపోయింది.
గోవిందా గోవిందా. అయితే ఈ నెలంతా జేబు ఖర్చుకి దమ్మిడి దొరకనట్టే. రే నూట పదకొండు.
Yes sir.
ఇటు.
Yes sir.
ఈ నెల జీతం మన చేతికి అందలేదు. నాలుగు రూపాయలు సంపాదించుకోవాలి. స్కిల్ గేమ్స్ ఏర్పాటు, గేమ్స్ ఏర్పాటు. ఎరా నూట పదకొండు, అంతా రెడీనా?
అంతా రెడీ సార్.
ఎరా ఆట మొదలెడదామా?
రండి బాబు, రండి.
కూర్చోండి. మీ అందరికీ తెలుసు కదా, ఇట్లాంటి స్కిల్ గేమ్స్ ఆడి న్యాయంగా గెలిచి డబ్బు సంపాదిస్తాడే తప్ప లంచం కింద ఒక పైసా ముట్టుకోడి నిప్పప్పల స్వామి.
అవునండి అయ్యా.
ఆడండి.
అరే వీడి ఆట అయిపోయింది. రేయ్, నీకు డీల్ షో పడ్డట్టుంది. ఆవేశపడిపోయి ఆట తిప్పావంటే ఉరిశిచ్చ పడిపోద్ది, జాగ్రత్త. ఆహా, మన గురువు గారి ఆట చూడండి. మలయాళపోడు బెంగాలీ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే పుట్టిన అరవ పిల్ల తెలుగు మాట్లాడినట్టుంది.
ఇప్పటికి జోకర్ వచ్చి ఆట అయిందిరా. ఈ లోపు మీరు ఆట తిప్పేస్తారేమో అని చెడ్డ భయపడి చచ్చాను.
మాకంత అదృష్టం ఎక్కడది బాబు, తమరు ఆడుతుంటే మా ఆడ తిప్పడమే, ఉరిచిచ్చి పడిపోతూ. ఇదిగోండి బాబు నాది ఫుల్ కౌంట్.
నాది ఫుల్ కౌంటే బాబు.
నాది అంతే బాబు.
నాది అంతే.
ఏట్రా ఇందాక నుంచి ఆడుతున్నారు ఇంకా కౌంట్లేనా? రే నూట పదకొండు.
Yes sir.
ఏ మాట కామాటే చెప్పుకోవాలి, ఈ స్కిల్ గేమ్స్ లో మన్ని కొట్టేవాడు ఓల్ ఇండియాలోనే లేడురా.
Yes sir.
రే ఇవ్వండి, మీ పనులు మీరు చూసుకోండి.
వస్తాం బాబు, దయించండి బాబు.
రే నూట పదకొండు మా ఆవిడ నన్ను రాచి రంపనెట్టేస్తుందిరా, చచ్చిపోతున్నాను అనుకో.
సార్, అయ్యా నాదో సలహా.
ఏంటది?
మనలాంటి భార్యా బాధితులకి దేవుళ్ళంటి ఓ మనిషి కిర్లంపూడి ఏరియాలో ఉన్నాడండి అయ్యా.
నీ పర్సనల్ ప్రాబ్లం ఏమిటో నిర్భయంగా చెప్పు అప్పలస్వామి.
అయ్యా నాకు పెళ్ళై పన్నెండేళ్ళు అయిందండి అయ్యా. మా ఆవిడ నాకు మొగుడో నేను ఆవిడికి మొగుడో ఈ రోజుకి తెలియడం లేదండి అయ్యా. ఈ ఎడ్డు నిప్పప్పల స్వామి ఓల్ ప్రపంచకాన్ని గడగడలాడిస్తే ఈ అప్పల స్వామిని ఇంట్లో మా ఆవిడ దడదడలాడిచ్చేస్తుందండి అయ్యా.
అర్థమైంది అప్పలస్వామి, ఈ దేశాన్ని పట్టి పీడిస్తున్న అతి పెద్ద సమస్య మీ ఇంట్లోనూ పెరిగి పెద్దదవుతోందన్నమాట.
హాయ్,
ఇదిగో ఈ లేహ్యం తీసుకో, గుండుకు పూసుకోవయ్యా.
ఏం చేయమంటారండి అయ్యా?
ఏం ప్రశ్న అది? లేహ్యాన్ని ఏం చేస్తారు?
గుండుకు పూసుకుంటారండి అయ్యా.
నువ్వు హెడ్వే కానీ నీకు హెడ్ లేదు అప్పలస్వామి. లేహ్యాన్ని తింటారు. ఈ లేహ్యాన్ని ఇంటికి వెళ్ళబోయే ముందు వేలుతో నాలుక మీద రాసుకో, పులివైపోతావు.
ఈ లెయ్యానికి అంత పవర్ ఉందండి అయ్యా.
ఈ లేహ్యం రాసుకుని రెచ్చిపో, నీ భార్యకు ఎదురు తిరుగు. తరతరాలుగా మన మగజాతిని పట్టి పీడిస్తున్న ఆడబూర్జువా వ్యవస్థ మీద వర్గ పోరాటం ప్రారంభించప్పలస్వామి.
అట్టాగే సార్. దుర్గా దుర్గా, ఏంటది?
తణుకులో తంటా తౌడమ్మ పదకొండు గంటలు తలకిందులుగా నిలబడి రికార్డు స్థాపించిందంట. నేను పన్నెండు గంటలు తలకిందులుగా నిలబడి కొత్త రికార్డు నెలకొల్పాలని ప్రయత్నిస్తున్నానండి.
ఓ నీ రికార్డు రెచ్చవాడు ఎత్తుకుపోను. ఎంత బుద్ధి తక్కువదైనా చీర కట్టుకుని ఇట్ట ఆరు బయట తలకిందులుగా నిలబడుతుంది. నువ్వు అట్టా నిలబడితే ఊరు ఊరంతా వచ్చి మన ఇంటి ముందు నిలబడతావు. చితే, ఈ మాత్రం ఆలోచన కూడా లేని మనిషివి నువ్వెక్కడ దొరికావు నా ప్రాణాలు కొరకు తినేయడానికి? పద, ముందు లోపలికి పద, నీ పని చెబుతాను.
ఏంటి నోరు లేస్తోంది? ఊరుకున్నానన్నా ఉరుముతున్నావు? ఓసారి లోపలికి రా, నీతో చిన్న పనుంది,
వస్తాను, నాకేంటి భయమా? ముందు నువ్వు లోపలికి పద, పద.
రా చెప్తా.